Hello friends, welcome to Bebakkavlogsకి. వాళ్ళు మనం మాట్లాడుకుందంటే వృద్ధాప్యానికి సిద్ధంగా ఉండండి. అంటే వృద్ధాప్యం అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది కదండి. ఒక step by step step by step లాస్ట్కి వచ్చేది వృద్ధాప్యం. అప్పుడు మనం కొన్ని పనులు చేసుకుంటే సంతోషంగా, సుఖంగా, ఆరోగ్యంగా ఉండగలుగుతాం. దానికి ముందు నుంచి మనం మెంటల్గా ప్రిపేర్ అవ్వాలి. ఎప్పటి నుంచి? పుట్టిన దగ్గర నుంచి కాదు, యవ్వనంలో కాదు, మధ్య వయసులో అంతకన్నా కాదు, యాభై ఐదు నుంచి కూడా ఇంకా మనకు వృద్ధాప్యం వస్తుంది. ఇంకో ఐదేళ్ళు అరవై ఏళ్ళు వచ్చేస్తాయి. అప్పటి నుంచి మనం ఏం చెయ్యాలి, మన రిటైర్మెంట్ తర్వాత మనం ఏం చెయ్యాలి, ఇలా రకరకాలుగా ఏవో ఎవరికో వాళ్ళు ఏదో ప్రోగ్రాంలు వేసుకుంటూ ఉంటాం కదండి. పిల్లలు సెటిల్ అయిపోయి పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత మనం ఈ ప్రోగ్రాంలన్నీ మనసులోనో లేదా భార్యాభర్త ఉంటే ఇద్దరం అనుకుంటూ ఉండం, ఇవన్నీ చేస్తూ ఉంటాం. దాని గురించి నేను ఇవాళ మాట్లాడుతున్నాను. స్కిప్ చేయకుండా వినండి, తప్పకుండా అందరికీ పనికొచ్చేదని నేను అనుకుంటున్నాను. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఏకమండి వీడియోలోకి. వృద్ధ మనందరం వృద్ధులం అవుతాం, కానీ వృద్ధాప్యం వచ్చాక మనం అన్నీ చేసుకోవాలా? ముందు నుంచే అన్నీ ప్రిపేర్ సెన్సి అంటే సంసిద్ధంగా ఉండాలా? వృద్ధాప్యం వస్తుంది అని తెలుసును, చెప్పాను కదా, ఫిఫ్టీ ఫైవ్ నుంచి సంసిద్ధంగా ఉండాలా. వృద్ధాప్యం అంటే బలం కాదు, బలహీనత అంతకన్నా కాదు, ఒక అనుభవాల ఖనిజ సంపద అది. అంతే కదండి. మనకి ఇన్నన్న అనుభవాలు మన పిల్లలకు ఉంటాయో ఉండవు. అందుకే అనుభవాల ఖనిజ సంపద అనుకుంటాను నేనైతేను. మీరేమంటారు? నేను సిద్ధంగా లేమనుకోండి దాన్ని స్వీకరించడానికి, ఆ వృద్ధాప్యం మనకి చాలా బలంగా భారంగా మారుతుంది. అందుకని వృద్ధాప్యం అన్నది స్వీకరించడానికి స్వార్థం అనుకోకండి, అదొక బాధ్యత అనుకోండి. డబ్బు లేదనుకోండి, మళ్ళీ ఎలాగోలో ఏ కూలి పనో నాలుగు పనో అవి చేసుకొని ఏదో ఒక పని చేసుకొని ఆ టైంకి ఇంత సంపాదించుకొని వండుకొని తినడమో ఏదో కొనుక్కొని తినడమో చేస్తాం. కానీ అదే ఆరోగ్యం లేకపోతే మీరు ఏం చేయగలుగుతారు? ఎవ్వరూ ఏమీ చేయలేం. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం లేకపోతే ఎవ్వరూ ఏం చేయలేం. మన జీవితం అక్కడికి స్తబ్దుతో ఆగిపోతుంది. కాబట్టి మన జీవితం హుషారుగా, అందంగా, చక్కగా లాస్ట్ దాకా హెల్తీగా ఉండాలంటే కొన్ని పనులు చేయడం మటుకు మానేయకూడదు. వృద్ధాప్యం వచ్చింది నాకు అక్కర్లేదు అనుకోకూడదు. కంపల్సరీగా చేయవలసిన నెంబర్ వన్ నడక, వాకింగ్. పెద్దవాళ్ళందరూ చేయగలిగింది ఇది ఒకటేనండి నాకు తెలిసి. అంటే ఈ యోగాలు, ఇంకా జిమ్ములు ఇవి మనం చేయలేము, పెద్దవాళ్ళం చేయలేము. కాబట్టి నడక అప్పుడు వయసులో ఉన్నప్పుడు స్పీడ్గా నడిచావు, ఇప్పుడు స్లోగా నడు. కానీ టార్గెట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ పెట్టుకొని ఆ ఫార్టీ ఫైవ్ మినిట్స్ నడవడమే. నువ్వు కంటిన్యూగా నడవలేకపోతే ఆగి ఆగి కూర్చొని ఎక్కడో రెస్ట్ తీసుకుంటూ నడవడం. నడక మట్టుకు మానకూడదు, ఎట్టి పరిస్థితిలో వాకింగ్ మానకూడదు. చక్కని ఆహారం, చక్కని ఆహారం అంటే పిజ్జాలు, బర్గర్లు, వడలు, మసాలా దోశలు ఇవి కావు మనకండి. ఇవాళ రేపు మిలెట్స్ తినండి, లేకపోతే ఈ దంపుడు బియ్యం తినండి అంటారు. కానీ తినచ్చు, పిల్లలు తింటే బాగుంటుంది. ఎందుకంటే మనకి జీర్ణశక్తి తగ్గిపోతుంది. మనకి ఏది అలవాటు ఉంది అది తినడం, అది తింటూ కూడా లిమిట్గా తినాలి.
ఓ దొరికిందేనో తినడమో, ఇవాళ ఎక్కువ తినిద్దాం రేపు మానిద్దాంలే అనుకోండి, ఇలాంటివన్నీ తప్పు తప్పుడు నిర్ణయాలు. ఏ రోజైనా time to time breakfast oh time, lunch oh time, dinner oh time, ఏవి కూడాను మన హెల్దీగా మన క్యాలరీలు కానీ మన ఒంటికి ఏవి పడతాయో చూసుకొని అవి మాత్రమే తీసుకుంటూ తొందరగా డైజెషన్ అయిపోయినవి తీసుకున్నాం అనుకోండి, ఆరోగ్యంగా ఉండక ఎక్కడికి వెళ్ళిపోతాం, బ్రహ్మాండంగా ఆరోగ్యంగా ఉండగలుగుతాం. షుగర్ ఉంటుంది, బీపీ ఉంటుంది, కొలెస్ట్రాల్ ఉంటుంది, థైరాయిడ్ ఉంటుంది, ఇవన్నీ కూడా అదుపులో పెట్టుకోవాలి. ఎంత నియంత్రణ చేసుకుంటామో అంత హెల్దీగా ఉండగలుగుతాం. లేకపోతే వృద్ధాప్యంలో ఎన్ని బాధలు పడాలో అన్నీ పడుతూ ఉంటాయి. ఇవన్నీ హైలో ఉంటాను. నిద్ర అండి, అసలైంది సిసలైంది నిద్ర. టైం టు టైం పడుకోవాలి, టైం టు టైం లేవాలి. ఇవాళ పన్నెండు గంటలు పడుకొని రేపు పొద్దున్న తొమ్మిది గంటలు లేద్దాము, లేదా రేపు ఇవాళ ఆరు గంటలు పడుకొని రాత్రి లేచిపోదాము, ఇలా ఏమొద్దు. రోజు అసలు నన్ను అడిగితే early bed early wake up అని తొందరగా పడుకోవాలి, తొందరగా లేవాలి. అది హెల్త్కి ఇంటికి అన్నిటికీ మంచిదండి. అయితే లేచిపోయి మనం ఏం చెయ్యాలి, నే నేను అనుకుంటున్నా లేచే చెయ్యాలి, ఇన్నాళ్ళు లేచాను కదా అని. కానీ లేవకపోతే ఎన్ని నష్టాలో జరుగుతున్నాయి మీరందరూ అబ్జర్వ్ చేయండి. లేచిన తర్వాత ఎలా ఉంది, లేవని తర్వాత ఎలా ఉంది, ఇదొక పది రోజులు అదొక పది రోజులు చేసి చూడండి. మీ మనసుకు కానీ మీ శారీరకంగా కానీ మీ పనుల్లో కానీ ఎంత తేడా ఉంటుందో చూడండి. ఇది నేను చేశాను కాబట్టి మీకు ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను. నేను అనుకుంటాను అది రాత్రి పన్నెండు దాకా ఫోన్ చూద్దాం, టీవీ చూద్దాం కూర్చోవడం, పొద్దున్న లేవలేకపోవడం, పనులన్నీ డిస్టర్బ్గా ఉంటాయి, మైండ్ అంతా డిస్టర్బ్గా ఉంటుంది, మనసు బాడీ ఏదీ సహకరించదు. అలా కాకుండా టైం టు టైం చేసామనుకోండి, ఒక టైం టేబుల్ ప్రకారం జీవితం వెళ్తేనండి జీవితం సుఖవంతమైన జీవితం అవుతుంది. అరవై తర్వాత ఆరోగ్యం లేకపోతే పిల్లల మీద ఆధారపడాల్సి వస్తుంది. పిల్లల మీద ఆధారపడితే మనకి ఏమిటి మిగులుతుంది? బాధ మిగులుతుంది. అయ్యో పిల్లలకి భారం అయిపోయామే, పిల్లలకి భారం అయిపోయాను. అందుకని మన ఆరోగ్యాన్ని మనమే ఇవన్నీ పాటిస్తూ మన ఆరోగ్యాన్ని మనమే చూసుకున్నాం అనుకోండి, మన ఇప్పుడు మన ఆరోగ్యం బాగుంటుంది. పిల్లల మీద బా బర్డెన్ పెట్టిన వాళ్ళం అవ్వం, సంతోషంగా మనము ఉంటాం, వాళ్ళు సంతోషంగా ఉంటారు. ఆర్థికంగానండి, ఫైనాన్షియల్గాను పిల్లలు చూస్తారు, నమ్మకం ఉంది, పిల్లలు మంచివాళ్ళు చూస్తారు, నమ్మకం ఉంది. కానీ అండి మన పని మన మన ఆర్థిక మన ఫైనాన్షియల్ అన్నీ కూడా మనం చూసుకుంటే ఇంకా తృప్తిగా ఉంటుంది. ఎవరి దగ్గరికి వెళ్ళి ఏమీ చెప్పక్కర్లేదు. మన ఫైనాన్షియల్ ప్రాబ్లం కానీ డబ్బులు ఉన్నాయంటే ఎలా ఖర్చు పెట్టుకోవాలి జాగ్రత్తగా, వృద్ధాప్యం ఇంకా రో day by day day by day ఆరోగ్యం క్షీణించినా ఏ అవసరాలు వస్తాయో అని జాగ్రత్తగా డబ్బులు దాచుకున్నాం అనుకోండి, అప్పుడు పిల్లల మీద ఆధారపడం కదా. వాళ్ళు చూడరు, వాళ్ళు పెట్టరు అని కాదు, వాళ్ళు పెడతారు. కానీ మనది మనది మనము చూసుకొని మన మీద మన నమ్మకం ఉంచుకొని మనం జాగ్రత్తగా ఉంటే ఇంకా హాయిగా ఉండగలుగుతాం కదా అని నా ఉద్దేశం. పెన్షన్ వస్తుంది కొంతమందికి, పెన్షన్ ఒక పొదుపుగా ఖర్చు పెట్టుకుంటూ ఉండండి. పెన్షన్ వచ్చేసింది ఈ నెలలోనే నలభై వేలు పెన్షన్ వస్తే యాభై వేలు ఖర్చు పెట్టకండి. నలభై వేలు వస్తే ముప్పై వేలు ఖర్చు పెట్టుకుని పదివేలు దాచుకోండి.
చక్కగాను ఆ పదివేలు రేపొద్దున మీకు ఎప్పటికీ ఏ ఆ డబ్బు ఏ సమయానికి ఎలా అవసరం వస్తుందో మనం చెప్పలేం కదా. అందుకని జాగ్రత్తగా దాచుకొని జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోండి. పొదుపు చేయడం నేర్చుకోండి. అనవసరమైన ఖర్చులు పెట్టకండి. ఓ పది మంది ఫ్రెండ్స్ని పిలిచి టీ పార్టీలు ఇచ్చేయడం, లేదంటే ఏవో కనిపించిన వల్ల కొనియడం, ఇంట్లో సర్దే ఓపిక ఉండదు, ఇల్లంతా గందరగోళం చేసుకోవడం, ఇలాంటివి ఎన్నో జరుగుతాయి. కాబట్టి ఈ అనవసరమైన వస్తువులు కొనుక్కోకుండా పొదుపుగా ఉన్నాం అనుకోండి, రేపొద్దున మనకి పెరుగుతున్న వయసు పెరుగుతున్న కొద్దీ ఏ అవసరం వచ్చినా ఎవరినీ చేయి చాచకుండా మన డబ్బుతో మనం హ్యాపీగా ఉండగలుగుతాం. మన డబ్బుతో ఎవరికి ఏమి ఇవ్వాలన్నా మనం ఒక పది రూపాయలు పెట్టి ఎవరికేం కొనివ్వాలన్నా ధైర్యంగా కొనివ్వగలుగుతాం. పిల్లల్ని అడిగామనుకోండి ఇస్తారు. ఒకవేళ వాళ్ళు అనొచ్చు, ఎందుకు ఇప్పుడు అంత అవసరమా వాళ్ళకి ఇవ్వడం, అంత ఖర్చు ఎందుకు పెట్టడం అన్నారనుకోండి, మనకి ఎంత ఇవ్వాలన్నా మనసు లాగుతూనే ఉంటుంది, ఇవ్వలేము. కానీ మన మనసులో బాధ ఉంటుంది, అయ్యో వాళ్ళకి ఇవ్వలేదే ఇవ్వలేదే అని. కాబట్టి మన డబ్బులు మనం జాగ్రత్తగా దాచుకోవాలి. వృద్ధాప్యంలో ఇంకోటి ఏంటనండి, మనకి బాధ శరీరంతో కన్నా మనసుతో బాధ ఎక్కువ ఉంటుంది. అదేంటి అనుకోవచ్చు, నిజమేనండి. మనసు బాధ ఏంటంటే అక్కర్లేని ఆలోచనలు. పిల్లలు ఎక్కడో ఉంటారు, ఏదో చేస్తారు ఉంటారు, ఫోన్లు రాలేదు ఫోన్ రాలేదు ఏదో అది నెగిటివ్గా ఆలోచించి అక్కర్లేని ఆలోచన చేసుకొని షుగరు, బీపీలు, థైరాయిడ్లు ఇవన్నీ పెంచుకొని అనారోగ్యాన్ని కొని తెచ్చుకున్నట్టు అనమాట. కాబట్టి ఈ ఆలోచనలు మానేయాలి ఫస్ట్. నెగిటివ్ థింకింగ్ పూర్తిగా మానేయాలి. బిజీ అయిపోతారు వాళ్ళ ఉద్యోగాలు. ఇప్పుడు చెప్పాను కదా, వాళ్ళ ఈ రోజుల్లో వాళ్ళ ఉద్యోగాలు ఎలా ఉంటున్నాయి, తుమ్మితే ఊడిపోయి ముక్కులాగా ఎప్పుడు ఎవడి ప్రాజెక్ట్ ఉంటుందో తెలియదు, ఎప్పుడు ఎవరి ప్రాజెక్టు పోతుందో తెలియదు. కాబట్టి చాలా బిజీగా ఉంటారు వాళ్ళు, ఎంతో జాగ్రత్తగా వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటుంటారు. అందువల్ల వాళ్ళు బిజీగా ఉండడం వల్ల ఫోన్ కాల్స్ తగ్గుతాయి. అందువల్ల మనము బెంగ పెట్టేసుకుని పిల్లలు మమ్మల్ని లెక్క చేయలేదు, మనకు గౌరవం ఇవ్వలేదు, మనకు విలువ ఇవ్వలేదు అనుకోకండి. అదే మనకి పెద్ద ముప్పు తెచ్చే ఆలోచన. ఒంటరితనం ఒంటరితనం అనుకుంటాం, వాళ్ళు చూడలేదు చేయలేదు కూడా మనకు ఒంటరితనం వచ్చింది, మనకు పెద్ద శాపం అనుకుంటాం. కానీ కాదండి, ఒంటరితనం అన్నది శాపం కానే కాదు. కాబట్టి అతిగా ఆలోచించవద్దు, అతిగా బాధపడద్దు. ఆలోచించు, అత్యవసరం అంటేనే ఆలోచించు. అదే పట్టుకొని చిన్నదాన్ని పట్టుకొని పెద్దది భూతద్దంలో పెట్టి ఆలోచించి ఆలోచించి బాధపడి నీ ఒంటికి తెచ్చుకోవడం, దీనివల్ల పిల్లలకి నష్టమే, మనకి నష్టమే. ఎలాగా డబ్బులు పోతాయి, మనశ్శాంతి ఉండదు. మనకేమనిపిస్తుంది, పిల్లల చేత చేయించుకుంటున్నామే అని బాధ ఉంటుంది. పిల్లలకి ఏమనిపిస్తుంది, వీళ్ళు అనవసరమైన ఆలోచన చేసి ఇలా బాధపడి మన పీకల మీదకి ఎక్కుతున్నారని ఎప్పుడో అప్పుడు విసుగొస్తుంది. కాబట్టి అతిగా ఆలోచించొద్దు, అతిగా బాధపడద్దు. మన వాళ్ళే కాదన్ను, కానీ వాళ్ళ జీవితం వాళ్ళదే కదండి. ఎప్పుడైనా వాళ్ళ జీవితం వాళ్ళదే. మనం ఎలాగ మన ఆ వయసులో గడిపామో ఇప్పుడు వాళ్ళు అలా గడుపుతారు బిజీ బిజీగాను. పిల్లల మీద ప్రేమ ఉండాలి, వద్దు అన్ను, కానీ ఆధారపడేంత ప్రేమ ఉండకూడదు, ఆధారపడకూడదు.
పిల్లల మీద ప్రేమ చూపించాలి, కానీ ఆధారపడకుండా మన మన జీవితాన్ని మనమే నడుపుకుంటూ వెళ్ళగలమనే ఆత్మస్థైర్యంతో మనోధైర్యంతో ముందుకు సాగామనుకోండి, పిల్లలకి కూడా మనం మంచి సపోర్ట్ చేసిన వాళ్ళం అవుతాం. ఏ విధంగా మా పేరెంట్స్ నా మీద డిపెండ్ అవ్వలేదే అని వాళ్ళు సంతోషంగా ఉంటారు. వృద్ధాప్యంలో కూడా చాలామంది ఖాళీగా ఉంటారు. అదే మన జీవితంలో అసంతృప్తికి ప్రధాన కారణం. ఎప్పుడూ కూడా ఏ వయసులో కూడా ఎవరూ కూడా ఖాళీగా ఉండకూడదు. ఎవరికి తోచిన పని వాళ్ళు చేస్తూ మన మైండ్ని, మన మనసుని, మన బాడీని బిజీగా పెట్టేసుకోవాలి. అసలు ఆలోచన అప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది? టైం ఎక్కడ ఉంటుందో ఆలోచించడానికి? ఎప్పుడూ ఏదో ఒకటి, ఇప్పుడు ఏదో ఉంది, ఏ పుస్తకాలు చదివే అలవాటు ఉంది, మీరు పుస్తకాలు చదువుతూ చదువుతూ ఉన్నారనుకోండి, ఈ ఆలోచనలు ఏవి రావు. ఈ దీని తర్వాత ఏమవుతుందో, లేదా ఏ ఆధ్యాత్మికంగా చదవండి, నావల్స్ చదవండి, ఏవి చదవండి, ఏమవుతుందని పుస్తకం మీదే కాన్సన్ట్రేషన్ ఉంటుంది. ఈ అక్కర్లేని ఆలోచనలు ఏవీ రావు. లేదు దేవుడు సేవ చెయ్యండి, ఇతరులకు సహాయం చెయ్యండి. వెళ్ళి మీకు చేతనై మీకు మీ బాడీ సహకరిస్తే ఇతరులకు వెళ్ళి ఏదైనా సహాయం చేయండి. అది ఫైనాన్షియల్ కావచ్చు, ఫిజికల్ కావచ్చు, సహాయం చేయండి. చిన్న చిన్న పనులు చేసుకుంటుండండి. మీ అనుభవాల్ని మీకన్నా చిన్నవాళ్ళకి పంచడం నేర్చుకోండి. మనం ఎంత పంచామో వాళ్ళకి అంత ఎక్స్పీరియన్స్లోని వాళ్ళకి కూడా చాలా జీవితంలో ముందు ముందు బాగా పనికొస్తాయి. కాబట్టి మన అనుభవాలను మనం ఎప్పుడూ పంచడానికి ప్రయత్నం చేయాలి. అలాగని సుత్తి కొట్టి సుదీర్ఘ ఉపన్యాసాలు ఇవ్వక్కర్లేదు. సింపుల్గా చక్కగా రెండు మూడు మాటల్లో చెప్తే చాలు. అందుకేనండి ఎప్పుడు కూడా ఇతరులకు ఉపయోగపడే వృద్ధులం, పెద్దవాళ్ళం ఎప్పటికీ కూడా ఒంటరి వాళ్ళం కాము. మరి ఎంతమంది మన ఇష్టపడతారు? నలుగురు నాలుగు ఇంత మంచి పనులు చేస్తూ నలుగురికి ఉపయోగపడ్డాం అనుకోండి, మన ఎవరిని ఒంటరిగా ఉంచరు. ఏదో టైంలో వాళ్ళు మన వచ్చి రావడం కలవడమో, మనం వారిని వాళ్ళు ఇన్వైట్ చేయడమో అవుతూ ఉంటుంది. అప్పుడు మనం ఒంటరి వాళ్ళం ఎందుకు అవుతాం? అవ్వం. ఒకవేళ ఇంట్లో ఒంటరిగా ఉన్నా మానసికంగా మనం ఇవన్నీ తలుచుకుని వీళ్ళందరినీ తలుచుకుని వీళ్ళకి ఇలా చేసిన వాళ్ళకి ఏంటంటే మానసికంగా మనకి బాగా బలం ఉన్నట్టే, బలగం ఉన్నట్టేనండి. ఇవండి నేను వాళ్ళు చెప్పదలుచుకున్నవి. ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. అయితే ముగించే ముందు ఒక కొన్ని మంచి మాటలు చెప్తాను. వృద్ధాప్యం అన్నది ఏదో ఒక రోజు వస్తుంది, తప్పదు. కానీ అది బలంగా రావాలా భారంగా రావాలా మీరే నిర్ణయం తీసుకోండి. వీడియో మీకు నచ్చింది అనుకోండి, మీ మనసుకు తాకింది అనుకోండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు బాగా పనికొచ్చింది, ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోలు కావాలంటే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయండి, బెల్ మీద నొక్కండి, చక్కగా నోటిఫికేషన్స్ వస్తాయి. అన్నీ చూడండి, అన్నీ చూసి నాకు సపోర్ట్ చేయండి. ఎలా ఉందో మర్చిపోకండి కామెంట్లు పెట్టడం. Thank you.